గంగలకుంట గ్రామంలో డబ్బు కోసం తల్లిపై గొడ్డలతో దాడి. ఇక పూర్తి సమాచారం మేరకు డబ్బు కోసం తల్లిపైనే కుమారుడు గొడ్డలతో దాడికి పాల్పడిన ఘటన పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలం గంగలకుంటలో గురువారం సాయంత్రం ఆరు గంటల సమయంలో భాగంగా చోటు చేసుకుంది. బాధితురాలి వివరాల మేరకు తన భర్త చనిపోయి రెండు నెలలు కూడా కాలేదని, డబ్బులు ఇవ్వాలంటూ కొడుకు గొడవ చేస్తున్నాడని బాధితురాలు తెలిపారు. ఆ డబ్బు కోసమే గొడ్డలతో దాడి చేయగా గాయాలపాలైన శివమ్మను నూట ఎనిమిది వాహనంలో మాచర్ల ప్రభుత్వ వైద్యశాలకు స్థానికులు తరలించారు. దాడి ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.